హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మన ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. ఈరోజైతే మన రెసిపీ అరటికాయ చిప్స్ అండి. మనకి దొరికే అరటికాయలతోటే అరటికాయ చిప్స్ చాలా సింపుల్గా చాలా ఈజీగా కూడా తయారు చేసుకోవచ్చు. చాలా బాగుంటాయండి. చాలా తేలిగ్గా మనం తయారు చేసుకోవచ్చు. మరి మనం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇప్పుడైతే నేను కూరంటికాయలు అనేది తీసుకున్నానండి. మనం కూరకి చేసుకునే అరటికాయలు తీసుకున్నాను. మనకి బాగా పచ్చిగా ఉండాలండి అరటికాయలు. పచ్చిగా ఉంటే చిప్స్ అనేది మనకి లేసులు కూడా బాగా కట్ అవుతాయి, చిప్స్ కూడా మనకి బాగా వస్తాయి. ఇప్పుడు ఈ అరటికాయ పైన చెక్కు అంతా కూడా మనం తీసేసుకోవాలి. ఇలాగ మొత్తం చెక్కు పూర్తిగా మనం ఇలా తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత వీటిని మనం ఒక నీటిలో అనేది వేసుకోవాలి. అరటికాయలు మామూలుగా పైన అనేది ఒకేస్తే నల్లగా మారిపోతాయి కాబట్టి ఇలా నీటిలో అనేది వేసేసుకొని అందులోనే మనం కొంచెం ఉప్పు అనేది వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్నప్పుడు మీరు ఎప్పుడు చేసుకున్నా సరే అరటికాయలు ఒకేలా ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయి, నల్లగా మా నల్లగా అయిపోకుండా ఇలా ఉంటాయి, మనకి చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇప్పుడు ఈ నీటిలోనే మనం ఇలాగ ఈ అరటికాయలను ఇలా ఉంచేద్దాము. ఇప్పుడు మనం చాక్తో కానీ లేదంటే లేస్తో కానీ మనం ఇలాగ లేసుల కింద కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా లేస్ ఉంటుంది కదండి, ఇలా లేస్తో కానీ చాలా లేస్తో మనం ఇలా లేసర్తో కానీ ఇలా కట్ చేసుకుంటే మనకి చిప్స్ అనేవి చాలా బాగా వస్తాయి, చాలా ఫాస్ట్గా అయిపోతాయి. ఇది లేదంటే చాలా సన్నంగా మీరు కట్ చాక్ తోటి కట్ చేసుకోండి. చాలా సన్నంగా కట్ చేసుకోవాలి, చాలా ఫాస్ట్గా అయిపోతాయండి లేస్ కానీ ఉంటే మనకి. ఇలాగ మనం ఇలాగే చెక్కుకోవాలి. ఇలా చిన్న చిన్న లేసుల కింద చూ తీసుకోవాలి. చూడండి అరటికాయ ముక్కలు ఎంత బేగా పర్ఫెక్ట్గా మనకి లేసుల కింద వచ్చాయో, అంత పల్స్గా రావాలి. ఇలా అయితే మనకి ఆయిల్లో వేయగానే చాలా పర్ఫెక్ట్గా మనకి వేగుతాయి. ఇప్పుడు నేను కళాయి అయితే పెట్టుకున్నాను. ఆయిల్ అనేది మన నాకు వీటెక్కుతుంది. ఇప్పుడు వీటిలో నేను కొన్ని అరటికాయ ముక్కలు అనేది తీసుకొని ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. మనకి అంటిపోవడం అది ఉండదండి. ఆయిల్లోకి వెళ్ళగానే వేటికై విడిపోతాయి. ఒకవేళ మనకు అంటుకున్నా సరే మళ్ళీ రెండోసారి మనం వేపుకున్నప్పుడు పూర్తిగా వేగిపోతాయి. ఇప్పుడు ఇందులో కొన్ని ముక్కలు తీసి మనం ఆయిల్లో అయితే వేయించుకోవాలి. వీటిని మనం డబల్గా వేయించుకుంటాము. చూడండి, నాకైతే ఆయిల్ అయితే మరిగింది. ఒకటి వేగిందా లేదని చూసుకున్నాను, ఆయిల్ అయితే మరిగింది. ఇప్పుడు కొన్ని అయితే వేసుకుంటున్నాను. మంట హై హై మంటలోనే పెట్టుకోండి. మంట అనేది ఎక్కువలోనే పెట్టుకోవాలి. మనకి పెనంలోకి సరిపడ్డాగా కొన్ని తగ్గించుకొని వేసుకోవాలి. ఎందుకంటే రెండోసారి కూడా మనం రెండు సార్లు వేయించినవి కూడా ఒకసారి వేస్తాం కాబట్టి కొంచెం వేయించుకోవాలి, కొన్నే వేసుకోవాలి. వేసుకొని వీటిని ఒక యాభై పర్సెంట్ మనం వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని అటు ఇటు కలుపుకుంటా ఒక ఫిఫ్టీ పర్సెంట్ మాత్రం వేయించుకోవాలి. ఫిఫ్టీ పర్సెంట్ మనకు వేగిన తర్వాత ఇవి తీసి మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇలా మనం వీటిని రెండు సార్లు వేయించడం వల్ల మనకి ఇవి చాలా చిప్స్ అనేవి చాలా బాగా వస్తాయండి.
ఇప్పుడు ఇవన్నీ తీసి నేను ఇవన్నీ పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇవి ఫిఫ్టీ పర్సెంట్ వేగాయి. ఇవి పక్కన పెట్టుకొని మళ్ళీ ఎన్ని ఎన్ని అయితే వేసుకున్నామో అన్నీ మళ్ళీ కూడా మనం పెనంలో అయితే వేసుకుందాము. మళ్ళీ ఇలాగే కొన్ని తీసి మనం ఇలాగే ఆయిల్ అయితే వేసుకోవాలి. వేసుకొని ఇందాక ఎంత వరకు అయితే వేగాయో అంతవరకు కూడా ఇవి కూడా వేయించుకోవాలి. హై ఫ్లేమ్లోనే వేయించుకోండి. మనం అవి ఎంత అయితే వేయించుకున్నామో అంత పర్సెంట్ ఇవి కూడా వేయించుకోవాలి. ఇవి కూడా వాటిలాగే ఫిఫ్టీ పర్సెంట్ వేగిన తర్వాత అవి ఎంత అయితే వేగాయో అంతవరకు ఇవి కూడా వేగిన తర్వాత అవి వేయించుకున్న ఫస్ట్ వేయించుకున్నవి కూడా తీసుకొని ఇందులో అయితే వేయించుకోవాలి. చూడండి, ఇవి కూడా మనకి వేగుతున్నాయి. ఇప్పుడు ఇవి కూడా మనకి ఫిఫ్టీ పర్సెంట్ వేగాయి. ఇప్పుడు వీటిలోని మనం ఇందాక వేయించుకున్నాం కదండి, అవి కూడా తీసుకొని వీటిలో వేసుకొని ఇప్పుడు మొత్తం అవి ఇవి కూడా బాగా కలుపుకొని వేయించుకోవాలి. ఇలా మనం డబల్గా వేయించడం వల్ల మనకి చాలా క్రిస్పీగా అనేది వస్తాయండి. మనకి ఎక్కడైనా అంటుకున్న అంటుకొని ఉండిపోయిన చిప్స్ కూడా విడిపోయి చాలా బాగుంటాయి. ఇలా రెండుసార్లు వేయించుకోవడం వల్ల మనకి అరటికాయ చిప్స్ అనేది చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా అనేది వస్తాయి. ఇలాగే ఇలాగే వేయించుకోవాలి. మొత్తం మనకి ఈ నురగ అనేది ఎక్కడ మనకి పూర్తిగా వేగిపోయిందంటే నురగ అనేది ఎక్కడ ఉండదండి, ప్లెయిన్గా అయితే ఆయిల్ అనేది ఉండిపోద్ది. అలా అయితే మనకి బాగా వేగిపోయినట్టు. మరీ బాగా మార్చేసుకోవద్దు. ఇలా మొత్తం మనకి ఇలాగ అరటికాయ చిప్స్ ఇలాగ మనకి గరిటకి అయితే తగులుతూ ఉంటాయండి. మనకి సౌండ్ చే సౌండ్తో ఉంటాయి. ఎక్కడ కూడా మనకి నురగది ఏమి ఉండదు, ఆయిల్ కూడా ప్లెయిన్గా ఉంటుంది. అప్పుడు మనం ఇవన్నీ కూడా తీసేసుకోవచ్చు. మరి ఎక్కువగా ఉంచేసుకున్నారంటే బాగా కూడా మనకు బాగా వేగిపోతే మరి అంత టేస్ట్ అయితే అనిపించవు. చూడండి, అరటికాయ చిప్స్ మనకి చాలా ఫాస్ట్గా అయిపోతాయండి. జస్ట్ మనకి పావు గంటలో అయితే తయారైపోతాయి. చూడండి, ఇలా మనం వేయించేసుకోవాలి. ఇప్పుడు ఇది కన్నాల జిబ్బులో వేయించుకున్నారంటే ఎక్స్ట్రా ఆయిల్ ఏదైనా ఉన్నా సరే మనకి కిందనైతే ఉండిపోద్ది. అసలు ఆయిల్ కూడా పీల్చవండి, ఆయిల్ కూడా మనకి అస్సలు ఆగవు. పిల్లలకు మాత్రం చాలా బాగుంటాయండి చిప్స్ అయితే. ఇలాగే మొత్తం చిప్స్ అని కూడా ఇలా తీసేసుకోవాలి. చూడండి, మనకి చిప్స్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వేగిందో. చాలా సింపుల్గా మనం తయారు చేసుకోవచ్చు. ఎక్కడ కూడా మనకి మెత్తగా లేకుండా చిప్స్ అనేది చాలా పర్ఫెక్ట్గా వేగాయి. అలాగే ప్రాసెస్ అంతా కూడా ఇలాగే చేసుకోవాలి. ఫస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ వేయించుకొని అవి పక్కన పెట్టుకొని మిగతా కూడా వేసి అవి ఇవి కలిపి ఇలా డబల్ వేయించుకున్నారంటే మనకి చిప్స్ అనేది చాలా పర్ఫెక్ట్గా అనేది వస్తాయి. ఇలాగే చిప్స్ అని కూడా ఇలాగే మనం కట్ చేసిన చిప్స్ అని కూడా ఇలా వేయించేసుకోవాలి. చాలా బాగా వేగుతాయండి, చాలా బాగుంటాయి. చూడండి, చిప్స్ అనేది మన చేతిలో ఎంత క్రిస్పీగా ఉన్నాయో.
ఇప్పుడు వీటిలోకి నేను కొంచెం పచ్చికారం అనేది వేసు తగినంతగా పచ్చికారం అనేది వేసుకున్నాను. ఒక స్పూన్ అయితే వేసుకున్నాను. అలాగే తగినంత ఉప్పు వేసుకుంటున్నాను, సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొంచెం మనం చాట్ మసాలా వేసుకోవాలి, చాలా బాగుంటుందండి చాట్ మసాలా వేసుకుంటే. ఇప్పుడు వీటిని బాగా కూడా మనం ఇలాగా కుదుపుకొని బాగా వీటిని అన్నిటికి కూడా ఈ మసాలా బాగా పట్టేలాగా కలిపేసుకుంటే మనకి ఈ చిప్స్ అనేది రెడీ అయిపోతాయండి. చాలా సింపుల్గా రెడీ అయిపోతాయి, మంచి టేస్టీగా కూడా ఉంటాయి. చేత్తో మొత్తం ఇవన్నీ కూడా బాగా కలిసిలాగా మళ్ళీగా ఇలా కలిపేసుకోండి. ఇలా చేత్తోని అడుగునున్న అడుగు కూడా వెళ్ళిపోద్ది, ఉప్పు కూడా ఇదంతా కూడా వీటిని బాగా పట్టేలాగా కలిపేసుకుంటే మనకి చిప్స్ అనేది రెడీ అయిపోతాయి. జస్ట్ మన పావు గంటలు అయితే తయారైపోతాయండి చిప్స్. చాలా బాగుంటాయండి. పిల్లలకి మనం ఇంట్లోనే మనం ఇలా హెల్తీగా మనం తయారు చేసి పెట్టుకోవచ్చు. చిప్స్ చాలా బాగుంటాయి. మరి కంపల్సరీగా మీరు ట్రై చేయండి. మీకైతే ఈ రెసిపీ అయితే నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కంపల్సరీగా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకంటే ఎలా వచ్చాయో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి. కంపల్సరీగా ట్రై చేయండి, బాగా ఉంటాయి. బాగా వస్తే చాలా ఈజీగా కూడా నేను చెప్పినట్టు చేసుకున్నారంటే ఇలాగా అరటికాయ చిప్స్ ఇంట్లోనే చాలా ఈజీగా మనం తయారు చేసుకోవచ్చు. ఏ అరటికాయలైనా పర్లేదండి, మనకి చిప్స్ మాత్రం చాలా పర్ఫెక్ట్గా అనేది వస్తాయి ఇలా చేసుకున్నారంటే. Okay friends, bye.